జై శ్రీరామ్. ఈరోజు మనం మొదటగా నేర్చుకోబోయే ఆసనము వజ్రాసనం. దీన్ని ఎలా చేయాలో నేను చెప్తాను, అలా చేయండి. ముందుగా కాళ్ళు రెండు ఇలా చాపుకోండి. కుడి కాలుని ఇలా పిరుదుల కిందికి తీసుకోండి. తీసుకొని కాలు మీదకి ఇలా కూర్చొని ఈ కాలును కూడా ఇలా తీసుకోండి. మెడమల మీద కూర్చోకూడదు. రెండు మెడమల్ని ఇలా పక్కకు చాపి, ఇలా మెడమల రెండింటిని ఇలా చాపి మధ్యలో కూర్చోవాలి మనం. ఇదిగో చూడండి, నేను ఒకసారి మీకు తిరిగి చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, రెండు మెడమలు ఉన్నాయి కదా, ఇట్లా కూర్చోకూడదు, ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా కూర్చోవాలి. రెండు మోకాళ్ళ మధ్యలో కూడా కొద్దిగా గ్యాప్ ఉండాలి, అర్థమైందా? అలా కూర్చోండి. అలాగే మీరు కూర్చోగలిగినంతసేపు కొద్దిసేపు అలానే కూర్చోండి. ఎక్కువ మీరు నొప్పిగా పెయిన్గా అనిపించిందిరా అంటే మామూలు కూర్చునేసేయండి. ఇలా రోజు కొద్దిసేపు కూర్చుంటూ ఉన్నారంటే ఎక్కువసేపు కూర్చునేట్టుగా అలవాటు అవుతుంది మీకు. ఈ ఆసనంలో కూర్చొని మనం ప్రాణాయామం చేస్తే మనకి మంచి ఫలితాలు ఉంటాయి. రేపు ప్రాణాయామం కూడా నేర్పిస్తాం మీకు, సరేనా? సరే, ఇంకా మామూలుగా రండి, మామూలుగా కూర్చొనేసి.